మనలో చాలామందికి వాస్తురీత్యా చాలా అనుమానాలు ఉంటాయి. ఆ అనుమానాలు తీర్చడానికి ఈరోజు మన ముందు వాస్తు విద్వాన్ దంతూరి పండరీనాథ్ గారు ఉన్నారు. వారిని అడిగి మన ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
సాయిరామ్.
ఇంట్లో గోడలకి బీటలు వస్తాయి కదా గురువుగారు, ఆ బీటలు అంటే మనకు చూడడానికి బాగోవా, లేకపోతే వాస్తు ప్రకారం కూడా వాటి వల్ల ఏమైనా నష్టాలు ఉంటాయా అండి?
బీటలు రావటము అనేక రకాలు ఉంటాయమ్మా. అన్ని బీటలు వాస్తు ప్రకారం చెడు ఫలితాలు ఇస్తాయి అని అనుకోకూడదు. ఇల్లు కట్టేటప్పుడు వాడే ఇసుక క్వాలిటీ బాగా లేకపోతే బీటలు వస్తాయి. సిమెంటు ఇసుక మిక్సింగ్ సరైన రేషియో లేకపోతే, అదే మనము నది ఇసుక వాగు ఇసుక కాకుండా ఇంకేదో ఇసుక పట్టుకొచ్చి కడితే కూడా అట్లా వచ్చేస్తాయి. ఇవన్నీ దోషాలు కావు. గోడ బీటలు వారటం అంటే గోడ ఇటుకలతో సహా బీటలు వారటం, ఈ పై పూత కాదు. పై పూత మీద బీటలు చాలా చోట్ల కనపడతాయి మీకు, అది దోషం కిందకి రాదు. గోడనే మొత్తం పైనుంచి కింది వరకు ఒక క్రాక్ వచ్చిందనుకోండి, అది బీటలు వారటం. మనకి నల్లరేగడి ఉన్న ప్రాంతాలలో ఇవి ఎక్కువ కనపడతాయి. నల్లరేగడి దగ్గర ఏమిటంటే అక్కడ అవి భవనాలు కట్టడానికి, ఇళ్ళు కట్టడానికి అనువైన స్థలం కాదు. అక్కడ భూమి తవ్వి పునాదులు వేసి ఇల్లు కట్టడం కుదరదు. అటువంటప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, బీమ్స్ వేస్తారు, ప్లింత్ బీమ్స్ భూమి లోపలేసి ఆ బీమ్స్ పైన గోడలు ఇట్లా తీసుకొస్తారు. అయినా కూడా సరిగ్గా నిలబడవు అవి. కాలం ఫుట్టింగ్స్ ఇవన్నీ ఉంటాయి కదా.
అవును.
అదేమో నల్లరేగడి, ఎంత లోతు తవ్వినా కూడా నల్లరేగడి చాలా ఉంటుంది. అయితే ఇవి భూమి లోపలికి క్రమంగా కూరుకుపోతూ ఉంటాయి, పట్టు ఉండదు. ఈ ఇల్లంతా కట్టేసిన తర్వాత నెమ్మదిగా ఎక్కడో ఒక దగ్గర ఒక పిల్లర్ ఫుట్టింగ్ అంటాం కదా, భూమి లోపల ఉండేది, అది కిందికి జారిపోవటం మొదలు పెడుతుంది బరువుకి. ఒకటి జారిపోతుంది, ఇంకొక పిల్లర్ జారిపోదు. ఈ ఇంబ్యాలెన్సింగ్లో ఏమవుతుందంటే ఈ పిల్లర్కి ఈ పిల్లర్కి మధ్యన కట్టినటువంటి ప్లింత్ బీమ్ ఉంటుంది కదా, అది కొంచెం అటు ఇటుగా ఇంబ్యాలెన్స్ అవుతుంది, కుంగిపోతుంది. దీనిపైన ఉండే గోడలు అప్పుడు బీటలు వస్తాయి, పగిలిపోతాయి అన్నమాట. ఇది కన్స్ట్రక్షన్ వల్ల. ఇంకొకటి శిథిలం, ఇళ్ళు చాలా పాతబడిపోతాయి. అప్పుడు ఈ పటుత్వం పోయి గోడల లోపల క్రమంగా క్రాక్స్ రావటం మొదలు పెడతాయి. ఇవి శిథిలాలకు సంబంధించినది, అది నిర్మాణానికి సంబంధించింది. ఏదైనా సరే గోడలు ఇట్లా బీటలు వారటం వాస్తు ప్రకారం చెడు ఫలితాలను ఇస్తుంది. అట్లా కాకుండా చూసుకోవాలి.
చాలా సంతోషం అండి గురుగారు.